అమెరికా అధ్యక్ష ఎన్నికలు నవంబర్ 5న జరగబోతున్నాయి. పోటీ ప్రధానంగా డొనాల్డ్ జే ట్రంప్, కమలా హ్యారిస్ల మధ్య ఉంది. ట్రంప్ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి, కమలా డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి. ఎన్నికల ముందు ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్స్ మధ్య డిబేట్లు నిర్వహించడం అమెరికాలో సాంప్రదాయం. ఇందులో ఆయా అభ్యర్థులు తమ విధానాల గురించి, ప్రత్యర్థుల లోపాల గురించి మాట్లాడతారు. అలాంటి మొదటి డిబేట్ తాజాగా జరిగింది. ఏబీసీ న్యూస్ ఛానల్ ఈ డిబేట్ నిర్వహించింది.
So let's be clear about that. And clearly he is having a very difficult time processing that. But we cannot afford to have a president of the United States who attempts, as he did in the past, to upend the will of the voters in a free and fair election. And I'm going to tell you that I have traveled the world as Vice President of the United States, and world leaders are laughing at Donald Trump. I have talked with military leaders, some of whom worked with you, and they say you're a disgrace. And when you then talk in this way in a presidential debate and deny what over and over again are court cases you have lost because you did, in fact.
What's happening to the towns all over the United States. And a lot of towns don't want to talk. It's not going to be Aurora or Springfield. A lot of towns don't want to talk about it because they're so embarrassed by it. In Springfield, they're eating the dogs, the people that came in. They're eating the cats. They're eating the pets. We handed them over a country where the economy and where the stock market was higher than it was before the pandemic came in. Nobody's ever seen anything like it. We made ventilators for the entire world. We got gowns, we got masks, we did things that nobody thought possible. And people give me credit for rebuilding the military. They give me credit for a lot of things.
ప్రస్తుతం అమెరికా ఎన్నికల్లో ఎవరు ముందంజలో ఉన్నారు? తాజా డిబేట్లో ఎవరిది గెలుపు? డిబేట్ తర్వాత ఓటర్ల మూడ్లో మార్పు ఏమైనా వచ్చిందా? అమెరికాలో ఈసారి ఎన్నికలు పోటాపోటీగా జరుగుతున్నాయి. ప్రస్తుతం అధ్యక్షుడిగా ఉన్న జో బైడెన్ వృద్ధాప్యం కారణం చేత పోటీ నుంచి చివరి నిమిషంలో తప్పుకోవాల్సి రావడంతో వైస్ ప్రెసిడెంట్గా ఉన్న కమలా హ్యారిస్కి ప్రపంచంలోనే నంబర్ 1 పదవికి పోటీ పడేటువంటి అవకాశం వచ్చింది. kamala harris ఇండియన్ ఆఫ్రికన్ నేపథ్యం ఉన్నది ఆవిడికి. ఆమె తల్లి పేరు శ్యామలా గోపాలన్. చెన్నైకి చెందినటువంటి శ్యామల చదువుకోవడానికి అమెరికా వెళ్ళి అక్కడ స్థిరపడ్డారు. అక్కడ జమైకాకి చెందినటువంటి ఆఫ్రికన్ నేపథ్యం ఉన్న డొనాల్డ్ జే హ్యారిస్ని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరికీ ఇద్దరు ఆడపిల్లలు. కమలా పెద్దది, మాయా చిన్నది. హ్యారిస్ తోటి విడాకులు తీసుకున్న శ్యామల తన ఇద్దరి పిల్లల్ని తానే పెంచింది. కమల గతంలో కాలిఫోర్నియా అటార్నీ జనరల్గా పనిచేసింది. తర్వాత సెనేటర్గా ఎన్నికైంది.
2020 అధ్యక్ష ఎన్నికల్లో పోటీకి దిగి ఆ తర్వాత పోటీ నుంచి తప్పుకుంది. ఆ తర్వాత ఆమెని జో బైడెన్ తన వైస్ ప్రెసిడెన్షియల్ అభ్యర్థిగా ఎంపిక చేసుకున్నాడు. ఆమె భారతీయ ఆఫ్రికన్ వారసత్వం కూడా ఈ ఎంపికకి దోహదం చేసింది. అయితే వైస్ ప్రెసిడెంట్గా kamala harris చాలా అన్పాపులర్ అయింది. గతంలో ఏ వైస్ ప్రెసిడెంట్కి కూడా రానన్ని తక్కువ రేటింగ్లు ఆమెకు వచ్చాయి పోల్స్లో. అయితే ఒక్కసారి ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా 2 నెలల కిందట డెమోక్రటిక్ పార్టీ నిర్ణయించిన తర్వాత ఆమె పాపులారిటీ పెరిగింది. ఇదంతా కూడా Democratic Party mission, American media mission ఘనతేనన్న విమర్శలు కూడా ఉన్నాయి. అమెరికాలో మెయిన్ స్ట్రీమ్ మీడియా సంస్థలన్నీ డెమోక్రటిక్ పార్టీకి మద్దతిస్తాయి. అందువల్ల చాలా కాలంగా ఈ మీడియా సంస్థలు ప్రధానంగా CNN, MSNBC, CBS channels, అట్లాగే New York times, Washington post లాంటి పత్రికలు డెమోక్రటిక్ పార్టీకి అండగా అనుకూలంగా ఉంటాయి. ఫాక్స్ న్యూస్ ఛానల్ ఒకటి మాత్రమే రిపబ్లికన్ పార్టీకి అనుకూలంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రధాన మీడియా స్రవంతిలో ట్రంప్ మీద తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది. ఈ కారణం చేతనే గతంలో kamala harris పట్ల సదభిప్రాయం లేనటువంటి మీడియా సంస్థలన్నీ ఇప్పుడు ఆమె మాత్రమే అమెరికాను రక్షించగలదు అని మాట్లాడుతున్నాయి. ఆమెని డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కమలా హ్యారిస్కి పెద్ద ఎత్తున మీడియా మద్దతు లభించింది. కమలా హ్యారిస్ని అభ్యర్థిగా ప్రకటించక ముందు జో బైడెన్ మీద డొనాల్డ్ ట్రంప్ పోల్స్లో ఆధిక్యంలో ఉన్నాడు. అయితే కమలా అభ్యర్థిత్వం ఖరారైన తర్వాత ఆమె స్వల్ప ఆధిక్యతలోకి వెళ్ళారు. అయితే ఈ మొగ్గు ఇటీవల కొంచెం తగ్గుముఖం పట్టింది. తాజాగా సెప్టెంబర్ 3, 6 తేదీల మధ్యలో చేసినటువంటి New York Times Siena College poll చాలా ప్రెస్టీజియస్ పోల్ ఇది. ఇందులో ట్రంప్ 48% ఓటింగ్తో ఉన్నారు. kamala harris 47% మద్దతుతో ఉన్నారు. డొనాల్డ్ ట్రంప్కి రాజకీయ నేపథ్యం లేదు. ఆయన ప్రధానంగా వ్యాపారవేత్త. నిజానికి ఆయన గతంలో డెమోక్రటిక్ పార్టీ మద్దతుదారు. ఆయనకి ఎప్పుడూ మీడియా పాపులారిటీ బాగా ఉండేది ఆయన యంగ్ ఏజ్లో. 2016లో తొలిసారిగా ఆయన రాజకీయ రంగంలోకి దిగాడు. అది రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా. నిజానికి రిపబ్లికన్ పార్టీలో కూడా ఇట్లాంటి అవుట్ సైడర్ అంటే రాజకీయాల్లో లేనివాడు రావటం చాలామందికి ఇష్టం లేదు. అయితే ట్రంప్ చాలా త్వరగా కొన్ని వర్గాల మద్దతును పొందగలిగాడు. అమెరికా పూర్తిగా ఏలీట్స్ అంటే బాగా డబ్బున్న అభ్యుదయవాదులు, వామపక్షవాదుల చేతులకు వెళ్ళిపోయిందని, అమెరికాలో కష్టపడి పనిచేసేటువంటి మధ్యతరగతి వర్గాలని ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదనేటువంటి నినాదంతో ట్రంప్ వచ్చాడు. ట్రంప్ మాటలు చాలా కరెక్ట్గా ఉంటాయి. పొలిటికల్లీ కరెక్ట్గా ఉండటానికి ఆయన ప్రయత్నించడు. నోటి దురుసుతో పాటు కొంచెం తొందరపాటు కూడా ఎక్కువే. దానికి తోడు ఆయన గతంలో చాలామంది మహిళలతో సంబంధాలు పెట్టుకున్నాడు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. వీటికి తోడు ఆయన అమెరికన్ మెయిన్ స్ట్రీమ్ మీడియా క్రెడిబిలిటీని, విశ్వసనీయతని బాగా దెబ్బతీశాడు. ఫేక్ న్యూస్ పేరుతోటి ఛానళ్ళని, పేపర్లని బాగా విమర్శించాడు. ఫలితంగా ట్రంప్ శాశ్వతంగా మీడియాకి శత్రువుగా మారాడు. దీనికి తోడు అమెరికన్ సమాజంలో ఇటీవల కాలంలో వచ్చిన ఆ కల్చరల్ డిఫరెన్సెస్, కల్చరల్ వార్స్ కూడా సమాజాన్ని రెండు ముక్కలు చేసింది. రిపబ్లికన్ పార్టీ అబార్షన్లకు వ్యతిరేకం, డెమోక్రటిక్ పార్టీ అబార్షన్లని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుంది. రిపబ్లికన్ పార్టీ అందరికీ సమాన అవకాశాలు ఉండాలని అంటుంది. డెమోక్రటిక్ పార్టీ ఎఫర్మేటివ్ యాక్షన్ పేరుతోటి రిజర్వేషన్లు ఉండాలి అని చెప్పి కోరుతుంది. పిల్లల మీద తల్లిదండ్రులకే హక్కులని చెప్పి రిపబ్లికన్ పార్టీ అంటుంది. కానీ ప్రభుత్వానికి, పాఠశాలలకి ఆ హక్కు ఉండాలని, వాళ్ళ మాటే నెగ్గాలి పిల్లల విషయంలో అని చెప్పి డెమోక్రటిక్ పార్టీ అంటుంది. ఈ నేపథ్యంలో లిబరల్స్ అందరూ కూడా డెమోక్రటిక్ పార్టీ వైపు, కన్జర్వేటివ్స్ అందరూ కూడా రిపబ్లికన్ పార్టీ వైపు మొగ్గుతారు. అమెరికాలో లిబరల్స్ కొంచెం వామపక్ష భావాలు ఉన్నవారు, బాగా చదువుకున్నవారు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, అంటే ఈవెన్ ఫేస్బుక్ లాంటి సంస్థలు, పెద్ద పెద్ద కంపెనీలు, గూగుల్ లాంటి సంస్థలు, అదేవిధంగా నల్లజాతి వారు, ఇతర దేశాల నుంచి మైగ్రేట్ అయిన వారు, లాటినోస్ ఇట్లాంటి వాళ్ళంతా కూడా డెమోక్రటిక్ పార్టీకి మద్దతుగా నిలుస్తారు. మధ్యతరగతి ప్రజలు, వర్కింగ్ క్లాస్ జనం, తెల్ల జాతీయులు రిపబ్లికన్ పార్టీకి మద్దతుగా ఉన్నారు. అయితే గత 4 ఏళ్ల డెమోక్రటిక్ పార్టీ పాలనలో దేశ ఆర్థిక పరిస్థితి అంత గొప్పగా లేదు. ఈ విషయంలో ట్రంప్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే మధ్యతరగతి ప్రజల జీవితాలు బాగున్నాయని చెప్పి లెక్కలు చెప్తున్నాయి. అయితే ట్రంప్ ఒక హిట్లర్ లాంటి వాడు, అతను మళ్ళీ అధికారంలోకి వస్తే అమెరికాని నియంతృత్వ రాజ్యంగా మారుస్తాడు, అందువల్ల అతన్ని ఎట్టి పరిస్థితుల్లో గెలవనీయకూడదు అనేవాళ్ళు అమెరికాలో చాలామందే ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే అమెరికాలో ట్రంప్ని భారతదేశంలో నరేంద్ర మోదీతో పోల్చవచ్చు. మన దేశంలో నరేంద్ర మోదీకి ఎంత వ్యతిరేకత ఉందో, ఏ స్థాయిలో ఉందో, బహుశా అంతకంటే ఎక్కువే ట్రంప్ పట్ల కొన్ని వర్గాలకు అమెరికాలో ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అమెరికాలో తొలి డిబేట్ జరిగింది. డిబేట్ కోసం kamala harris చాలా కష్టపడింది. దాదాపు వారం రోజుల పాటు ఆమె పిట్స్బర్గ్లో మాక్ స్టూడియోలో ప్రాక్టీస్ చేసిందని చెప్పి వార్తలు వచ్చినాయి. ఈ ప్రాక్టీస్ కొంతవరకు డిబేట్లో పనిచేసిందని చెప్పి అమెరికన్ మీడియా అంటోంది. అనుకున్న దానికంటే kamala harris బాగానే పెర్ఫామ్ చేసింది అనేది ఓవరాల్ అభిప్రాయం. అయితే 4 ఏళ్ల డెమోక్రటిక్ పాలనలో ఆమె చేసింది ఏమీ లేదు. ఆమె వైస్ ప్రెసిడెంట్గా ఉన్నది ఈ ప్రభుత్వంలో. ఇప్పుడు కొత్తగా ఏం చేయబోతుందో కూడా ఆమె చెప్పలేకపోతోంది అనే విమర్శలు ఉన్నాయి. ట్రంప్ ఇమ్మిగ్రేషను, ఎకానమీ వంటి విషయాల మీదనే ఎక్కువ ఫోకస్ చేశాడు ఈ డిబేట్లో. మరొక వైపున ట్రంప్ చాలా అబద్ధాలు చెప్పాడని చెప్పి ఎప్పట్లాగానే ప్రధాన స్రవంతి మీడియా అతని మీద కథనాలు రాసింది. సో మొత్తం మీద ఈ డిబేట్ కొంతవరకు కమలా హ్యారిస్కే ఉపయోగపడింది అని చెప్పి చెప్పవచ్చు. అయినప్పటికీ ప్రస్తుతానికైతే అమెరికాలో ప్రెసిడెన్షియల్ రేస్ చాలా టైట్గా ఉంది అని చెప్పి పోల్స్ అన్నీ కూడా చెబుతున్నాయి. మరికొద్ది రోజులైతే కానీ ఎవరి వైపు మొగ్గు ఎక్కువగా ఉన్నది వీరిద్దరిలో అనే విషయం తెలియదు. ఆ విషయాల్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు నేను తీసుకొస్తాను.